దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న ప్రియ విశ్వాసులకి మరి ప్రజలందరికీ ప్రభువైన యేసు క్రీస్తు నామమున మా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నా. మరి గడిచిన మరి 21 రోజుల ఉపవాస ప్రార్థనల్లో గడిచిన 12 రోజులు దేవుడు తన కృప చూపించి మరి తన బిడ్డలుగా తన సన్నిధిలో మనల్ని బలపరుస్తూ మరి ఈ యొక్క 13వ రోజు కూడా దేవుడు మనకి శ్రేష్టమైన తన వాక్కుని అందించినట్టుగా మరి శ్రద్ధ కలిగి దేవుని మాటలు విని ఆత్మీయంగా బలం పొందుకునే వారముగా ఉండాలని ప్రభునామాన్ని బట్టి మనం చేస్తూ ఈ యొక్క 13వ రోజు దేవుడు మనకిస్తున్న శ్రేష్టమైన వాక్కుని మనము చూద్దాం. చూడండి, మీకా గ్రంథము, పరిశుద్ధ లేఖన గ్రంథము నుండి మీకా గ్రంథము 7వ అధ్యాయము 1వ వచన భాగంలో మనము గమనించినట్లయితే, వేసవి కాలపు పండ్లను ఏరుకునిన తర్వాతను ద్రాక్ష పండ్లు పరిగె ఏరుకొనిన తరువాతను ఎలాగుండెనో నా స్థితి అలాగే ఉన్నది. ద్రాక్ష పండ్ల గెల ఒకటి లేకపోయెను, నా ప్రాణమునకు ఇష్టమైన యొక్క క్రొత్త అంజూరపు పండైనను లేకపోయెను. అయినను యెహోవా కొరకు నేను ఎదురు చూచెదను, రక్షణకర్తయగు నా దేవుని కొరకు నేను కనిపెట్టి యుందును, నా దేవుడు నా ప్రార్థన ఆలకించును. ఈరోజు 13వ రోజు. ఈరోజు ఆనాటి ఇశ్రాయేలుల స్థితిని మరి ఈ లేఖన గ్రంథంలో తెలియచేస్తుండగా ఈరోజు కూడా నీ నా స్థితి అలాగే ఉంది. ఎందుకంటే ఏమీ లేవు, అన్ని కోల్పోయిన స్థితిలో ఒకవేళ నీవు ఉన్నావేమో, అన్ని పోగొట్టుకున్న స్థితిలో నీవు ఉన్నావేమో. మరి చూడండి, ఈరోజు అనేక మంది దేవుని సేవకులు కూడా మరి సంఘాల విషయంలో ఎంత ప్రయాసపడి సంఘములను కట్టుకుంటే సంఘము చెదిరిపోయిన స్థితిలో ఉందేమో. అందుకనే చూడండి, సార్వత్రిక సంఘాలు కావచ్చు, మరి నీ కుటుంబము కావచ్చు, ఏదైనాను మరి అన్నీ కూడా మరి నీకు ఇష్టమైనది ఒకటి కూడా లేదేమో. అయితే అయినను ఈ యొక్క 21 రోజుల ఉపవాస ప్రార్థనలో ఈ 13వ రోజు నీకు ఇస్తుంది, అయినను యెహోవా కొరకు నేను ఎదురు చూచెదను. ఈరోజు నీవు నేను దేవుని కొరకు ఎదురు చూచే వారముగా ఉండాల. అంత మాత్రమే కాదండి, రక్షణకర్తయగు నా దేవుని కొరకు నేను కనిపెట్టి యుందును. మన రక్షణకర్త అయిన దేవుని కొరకు కనిపెట్టుకుని ఉంటే, ఎదురు చూస్తూ ఉంటే, నీ స్థితి ఏదైనా, నీ పరిస్థితి ఏదైనా కానీ, నీవు నీ యొక్క కుటుంబంలో ఏవీ లేకపోయినా కానీ, నీ యొక్క జీవితంలో ఏది లేకపోయినా కానీ, నీవు దేవుని కొరకు కనిపెట్టుకొని నీవు రక్షణకర్త అయిన దేవుని కొరకు ఎదురు చూస్తున్నట్లయితే, మరి నీవు నీ దేవునికి అలాగ ప్రార్థన చేస్తూ ఉంటే ఆయన నీ ప్రార్థన ఆలకించి ఈరోజు దేవుడిస్తున్న ఈ యొక్క 13వ రోజులో శ్రేష్టమైన వాక్యం ఏంటంటే, నా శత్రువా నా మీద అతిశయింపవద్దు, నేను క్రింద పడినను తిరిగి లేతును. చూడండి, ఈరోజు నీవు నేను చెప్దాం, ఎందుకంటే మనము కనిపెట్టుకున్నది సర్వశక్తిమంతుడైన దేవుని కొరకు. మనం ఎదురు చూస్తుంది సర్వశక్తిమంతమైన దేవుని మరి మీద ఎదురు చూస్తూ ఉన్నాం, దేవుని కొరకు ఎదురు చూస్తూ ఉన్నాం, దేవుని కొరకు కనిపెట్టుకుని ఉన్నాం. మరి ఆయన ఏదొకటి చేస్తాడు మనకి అని ఆయన మీద ఆశ పెట్టుకుని ఉన్నాము. కనుక ఈరోజు మరి దేవుడు తన వాక్కును మనకు అందిస్తుండగా, మరి పరిశుద్ధ లేఖన గ్రంథముల నుంచి ఆత్మదేవుడు మన చేత ఈ మాటలు మాట్లాడిస్తుండగా మనము కూడా పలుకుదాం. అయినను చూడండి, నా శత్రువా నా మీద అతిశయింపవద్దు. ఈరోజు నీ శత్రువుతో నీ చెప్పు, నా శత్రువా నా మీద అతిశయింపవద్దు. మరి ఒకవేళ నీ శత్రువు ఏదైతే అది అనారోగ్యాన్ని కలుగు చేస్తున్న శత్రువా, ఆర్థిక బలహీనతల్ని కలుగు చేస్తున్న శత్రువా, సంఘాన్ని పాడు చేస్తున్న శత్రువా, కుటుంబ ఐక్యతను చెదరగొడుతున్న శత్రువా, మరి నిన్ను అన్ని విధాలుగా నష్టపరుస్తున్న శత్రువా, నిన్ను అవమానానికి గురి చేస్తున్న శత్రువా, అయితే ఈరోజు అట్టి శత్రువుతో నువ్వు చెప్పు, నా శత్రువా నువ్వు అతిశయింపవద్దు, నేను క్రింద పడినను తిరిగి లేతును. ఆమేన్. చూడండి, నేను క్రింద పడినను తిరిగి లేతును. ఒకవేళ ఆరోగ్యపరంగా క్రింద పడిన స్థితిలో ఉన్నావా, ఆర్థిక పరంగా క్రింద పడిన స్థితిలో ఉన్నావా, లేదంటే ఇంకా సంఘపరముగా క్రింద పడిన స్థితిలో ఉన్నావా, ఇంకా ఏవేవి నీ కుటుంబంలో నిన్ను క్రింద పడిన స్థితిలో నిన్ను చేసినాయో ఈరోజు అట్టి శత్రువుతో నువ్వు మాట్లాడు. ఈరోజు ఈ యొక్క 13వ రోజు ఉపవాస ప్రార్థనలో దేవుడు నీతో మాట్లాడుతుండగా, నా శత్రువా నీవు అతిశయింపవద్దు, నేను క్రింద పడినను తిరిగి లేతును. ఈరోజు నీకు ఇస్తున్న దేవుని వాక్యం ఏంటంటే, నువ్వు ఏ స్థితిలో పడిపోయినను తిరిగి లేచిదవని, నేను క్రింద పడినను తిరిగి లేతునని దేవుని వాక్కు నీకు సెలవిస్తుండగా ఇంకేమన్నాడు, తిరిగి లేతును, నేను అంధకారమందు కూర్చొని ఉన్న యెహోవా నాకు వెలుగుగా నుండును. అంధకారమందు ఏ చీకటిలో, ఏ చీకటి నిన్ను ఆవరింపజేసినను నీవు ఈ ఉపవాస ప్రార్థనలో కొనసాగుతున్న నీకు దేవుడు నీకు వెలుగుగా ఉండబోతున్నాడు. నీ కుటుంబానికి వెలుగుగా ఉండబోతున్నాడు, నీ జీవితానికి వెలుగుగా ఉండబోతున్నాడు, నీ సంఘమునకు వెలుగుగా ఉండబోతున్నాడు. చూడండి, ఎప్పుడు తెలుసా, నీవు ఏ స్థితిలో ఉన్నను, ఏ పరిస్థితిలో ఉన్నను, నీ జీవితము ఎంతగా మరి సమృద్ధి లేని స్థితిలో, అన్ని కోల్పోయిన స్థితిలో ఉన్నను, ఒకే ఒక ఆశ, ఒకే ఒక నిరీక్షణ ఏంటంట, నేను నా దేవుని కొరకు ఎదురు చూస్తున్నాను, నేను నా రక్షణకర్త అయిన నా దేవుని కొరకు కనిపెట్టుకుని ఉన్నానని నీ ప్రార్థన కానీ నీవు కానీ కొనసాగిస్తే ఆయన నీ ప్రార్థన ఆలకించి నీ శత్రువుతోటి నిన్ను మాట్లాడే విధంగా, నీ శత్రువుని జయించే విధముగా, నీ శత్రువు మీద మరి అధికార స్వరము కలిగి, నా శత్రువా నా మీద అతిశయింపవద్దు, నేను క్రింద పడిన తిరిగి లేచెదనని. ఏ స్థితిలో పడిపోయినను మరి నిన్ను లేవనెత్తే దేవుడు. ఈరోజు శత్రువుతో మనం చూద్దాం. మరి నీ శత్రువైన అపవాదితో చెప్పు, మరి ఏది నీ కుటుంబంలో నిన్ను మరి వేధిస్తూ నిన్ను శోధిస్తూ ఉందో దాంతో చెప్పు, ఈరోజు నేను క్రింద పడినను లేచెదను అని ఈరోజు నువ్వు చెప్పు. ఎందుకంటే ఒకవేళ అంధకారంలో నీవు కూర్చున్నా కానీ మరి ఆయన నీకు వెలుగుగా నుండును. చూడండి, అంధకారమందు ఏ చీకటి పరిస్థితిలో నీ కుటుంబంలో కానీ, నీ యొక్క ఆధ్యాత్మిక జీవితము కానీ, నీ యొక్క వ్యక్తిగత జీవితము కానీ ఏ అంధకారంలో నలుగుతుందో, ఏ పాపంలో నలుగుతుందో, ఈ యొక్క ఉదయకాల ఈ సమయంలో నీవు దేవుని కానీ నీవు కనిపెట్టుకొని ఆయన కోసం ఎదురు చూస్తూ మొర్ర పెడుతున్నట్లయితే నీ చీకటి వెలుగుగా మార్చబడుతుందట. అందుని బట్టి ఈరోజు ఈ యొక్క 13వ రోజు ఉపవాస ప్రార్థనలో దేవుడు మనకిస్తున్న శ్రేష్టమైన పరిస్థితి అంటే, నీ కుటుంబము ఏ పరిస్థితిలో ఉన్నా కానీ, నువ్వెంతగా నలిగిపోయిన పరిస్థితిలో ఉన్నా, నువ్వెన్ని అన్ని కోల్పోయిన స్థితిలో ఉన్నా, నువ్వు తిరిగి లేవబోతున్నావు. నీకు తిరిగి దేవుని వెలుగు నీ మీద కుమ్మరించబోతుంది. మరి అందుని బట్టి మరి మనం దేవునికి కృతజ్ఞతాస్తులు తెలియచేస్తూ మరి మనం ఈ ఉపవాస కూడికలు ఇంకా బలంగా మనం దేవుని కోసం కనిపెట్టుకుని ఎదురు చూస్తూ మరి శత్రువుని జయించి శత్రువుని బుర్రత్రొక్కినట్లు త్రొక్కి అనగదొక్కే వారముగా మరి మన జీవితంలో మరి దేవుడిచ్చి విజయాన్ని పొందుకునే వారముగా ఉండాలని ప్రభునామాన్ని బట్టి మనం చేస్తున్నాడు. దేవుడి కొద్ది మాట మనందరి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.